కమలం పువ్వు గుర్తుకే, లంకాల దీపక్కే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పదకొండో తేదీన ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మనమందరం కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఆ ఎమ్మెల్యే ఉంటారా ఉండరా తెలియదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ గెలిచింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. మరి మన బతుకులు మారాయా? ఈ రోజు ఎక్కడున్నాం మనము? డ్రైనేజ్ వాసనలో. ఈ వెంగళరావు నగరు, ఈ జూబ్లీ హిల్స్, ఈ ఎర్రగడ్డ, ఈ బోరబండ, ఈ యూసుఫ్ గూడ, ఈ రేవంత్ నగరు, ఈ షేక్పేటలో దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మన పేద ప్రజలు, మధ్య ప్రజలు బతకాల్సిన పరిస్థితి వచ్చింది. హైటెక్ సిటీలో రోడ్లేసి రంగులేసినంత మాత్రాన నా జూబ్లీ హిల్స్ ఏమైనా మార్పు వచ్చింది అడుగుతాను. కేసీఆర్ హయాంలో మన జూబ్లీ హిల్స్ అన్యాయం జరిగింది. రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఏ మార్పు రాలేదు. ఎందుకు ఇక్కడ కనీస సౌకర్యాలు లేవో ఈ రెండు పార్టీలు చెప్పాలి. అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఒక్కసారి BJP ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.